హాయ్ అండి, ఇది అరుణాచల యాత్ర యొక్క పార్ట్ 2 వీడియో అనమాట. మొన్న దర్శనం గురించి చూపించాను కదండి. ఈరోజు మనం గిరి ప్రదక్షిణకి అయితే వెళ్దాము. సో పగలంతా దర్శనంతో అలసిపోయి మేము పడుకున్నామండి. పడుకొని మళ్ళీ ఈవినింగ్ 6కి అలా లేచి రెడీ అయ్యాము. మా గిరి ప్రదక్షిణ అయితే 7 o'clockకి స్టార్ట్ అయింది. ఇది మేము ఉన్నటువంటి అకామిడేషన్ అనమాట. జస్ట్ ఊరికే చూపిస్తున్నాను. మేమైతే టెంపుల్కి ఆపోజిట్లోనే అకామిడేషన్ తీసుకున్నామండి. చాలా కంఫర్టబుల్గా ఉంది. సో దర్శనం అయిపోయిన తర్వాత చెప్పాను కదా, ఇప్పుడు 7కి మేమైతే మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. అందరూ రెడీ అయిపోయి కిందకు వచ్చేసారనమాట. మీరు వీడియోలో చూస్తున్నది రూట్ మ్యాప్ అండి. అంటే గిరి ప్రదక్షిణలో ఏమేమి ఉంటాయి అని మనకి చెప్పే రూట్ మ్యాప్ అనమాట. నేను ఒకసారి వాటి గురించి చెప్తాను, వీడియో చూస్తూ వినేసేయండి. టోటల్గా మనకి 8 దిక్కులలో 8 లింగాలు ఉంటాయంటండి. అండ్ వాటిని అష్టలింగాలు అని పిలుస్తారు. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం మరియు ఈశాన్యలింగం. ఈ లింగ దర్శనాలు చేసుకుంటూ మన గిరి ప్రదక్షిణ అయితే సాగుతూ ఉంటుందండి. సో చెప్పాను కదా, మేము స్టార్ట్ చేసేసరికి 7:30 అయింది. ఫినిష్ అయ్యేసరికి 12:30 are 1 అయినట్లుందండి. కొంచెం స్లోగానే వెళ్ళొచ్చాము మేమైతే. ఫస్ట్ అయితే చాలా భయపడ్డామండి, గిరి ప్రదక్షిణ చేయగలుగుతామో లేదో అని. కానీ అంతా ఆయన మీద భారం వేసి వెళ్ళిపోయామన్నమాట. సో మీకు తెలిసింది ఏంటంటే ప్రికాషన్స్, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి గిరి ప్రదక్షిణకు వెళ్ళేటప్పుడు. యాక్చువల్గా చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చేయాలనేది మనకు తెలిసిన విషయమే. ఈ మధ్యకాలంలో కొంతమంది సాక్స్ యూస్ చేస్తున్నారు. అవి కూడా లేకుండా ఉంటే మంచిది. బట్ చేయలేని వారు సాక్స్ యూస్ చేసి చేయొచ్చండి. ఎందుకంటే మొత్తం మనం 14 కిలోమీటర్లు దూరం వరకు నడవాల్సి ఉంటుంది కాబట్టి బేర్ ఫుట్తో నడవలేని వాళ్ళు సాక్స్ యూస్ చేయండి. మేమైతే సాక్స్ యూస్ చేసామన్నమాట. ఓకేనా. అండ్ డే టైం కన్నా నైట్ టైం అయితే బాగుంటుందండి. మరి పగలపూట అంటే ఎండలో చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. అదే ఈవినింగ్స్ అయితే చల్లగా ఉంటాయి. అండ్ నైట్ టైం భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. మనలాంటి వాళ్ళు చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ మీకు తెలిసిన విషయమే కదండి, పౌర్ణమి రోజు ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అలా కాకపోతే ఏ రోజుల్లో చేసినా ఓకే. మరి Arunachalam వెళ్ళినప్పుడు తప్పకుండా గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలి? ఎందుకంటే ఆ అరుణాచలేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపంగా కొలుస్తారు కాబట్టి ఆ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ Siva ని చుట్టూ ప్రదక్షిణ చేసినట్లని నమ్ముతూ ఉంటారండి. అందుకే రమణ మహర్షి కొండ చుట్టూ ప్రదక్షిణ చేసి అండ్ దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్తూ ఉంటారట. మర్చిపోయాను, మేము రమణ మహర్షి ఆశ్రమానికి కూడా వెళ్ళామండి. చాలా ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉంది అక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడాను. మరి Arunachalam యొక్క ప్రత్యేకత ఏంటండి? మనందరికీ తెలిసిన విషయమే. ఇది దక్షిణ భారతంలోని Tamilnadu రాష్ట్రంలో Arunachalam లేదా అన్నామలై పంచభూత లింగ క్షేత్రాల్లో అగ్నిభూతానికి సంబంధించిందిగా దీన్ని కొలుస్తూ ఉంటారండి. అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, అంటే ఎర్రని కొండ అని అర్థమట. ఓకేనా. మనం ఏవైనా మనకి ఏదైనా కష్ట నష్టాలు ఉన్నా సరే చక్కగా గిరి ప్రదక్షిణ చేస్తే అవన్నీ తొలగిపోతాయని భావిస్తూ ఉంటారండి. చాలామందికి మంచి జరిగింది కూడాను. అలా నమ్ముకున్న వాళ్ళు మళ్ళీ వెళ్ళి ఆయన్ని దర్శనం చేసుకొని వస్తూ ఉంటారనమాట. అండ్ ఈ గిరి ప్రదక్షిణ చేసిన వారు మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలన్నీ తీరుతాయని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారండి. మాకు తెలిసిన వాళ్ళు కూడా అంటే ప్రతి పౌర్ణమికి వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ మేమైతే ఎప్పటి నుండో అనుకుంటూ ఉన్నాం కానీ ఇప్పటికి తీరిందంటే ఆయన మమ్మల్ని ఇప్పటికి పిలిచారనమాట. సో మేమైతే అదిగో చూడండి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఓపిక లేకపోయినా సరే ఆ అరుణాచలేశ్వరుని మనసులో తలుచుకుంటూ అలా అలా 14 కిలోమీటర్లు మేమైతే చక్కగా ప్రదక్షిణం చేసామండి. స్టార్ట్ అయినప్పుడు బాగానే ఉంది కానీ ఆ వరుణలింగం దగ్గరికి వెళ్ళేటప్పుడు అండి వర్షం స్టార్ట్ అయిందండి. మేమైతే ఆ వరుణలింగ అంటే ఆ వరుణుడు మమ్మల్ని welcome చెప్తున్నాడు అన్నట్లు ఫీల్ అయ్యాం. వర్షం అంటే మరీ భారీ వర్షం పడలేదు, సన్నగా చిరుజల్లు కురుస్తూ ఉందన్నమాట. ఆ వర్షంలో తడుస్తూ చక్కగా చల్లగా క్లైమేటిక్ కండిషన్ కూడా మంచి ప్లెజెంట్గా ఉంది. సో ఎంజాయ్ చేస్తూ మేమైతే అంటే పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి సరదాగా వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ పోటీ పెట్టుకుంటూ అలాగైతే మేము గిరి ప్రదక్షిణ అయితే ఫినిష్ చేసాము. కానీ ఆ మార్గం అంతా కూడాను చాలా సందడి సందడిగా ఉందండి. మనమే అనుకున్నాం కానీ కాదు, చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే భజనా కార్యక్రమంతో సహా గిరి ప్రదక్షిణ చేస్తున్నారండి. మేము ఒక్కొక్కసారి వాళ్ళని ఫాలో అవ్వాలని ట్రై చేసాం కానీ వాళ్ళ స్పీడ్ని మేము అందుకోలేకపోయామండి. చూస్తున్నారు కదా, అంటే ఒక్కొక్క లింగం మేము దర్శించుకుంటూ వెళ్తున్నాం అనమాట. నేను ఆల్రెడీ మీకు ఇంట్రడక్షన్లో చెప్పాను కదా ఏమేమి లింగాలు ఉంటాయి, వేటి వేటిని దర్శించుకోవాలి అని. సో అన్నింటినీ చక్కగా దర్శించుకుంటూ వెళ్ళాము. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే మేము లేట్ నైట్ అంటే కొన్ని లింగాల దగ్గరకు వెళ్ళేసరికి 10, 10:30 అలా అయిందండి. బట్ అప్పటికి కొన్ని టెంపుల్స్ అయితే క్లోజ్ చేశారు. అయినా పర్వాలేదు. అదే ఏముంటుంది, డోర్ ఉంటుంది కదండి, మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్లో నుండి ఆ స్వామి ఆ లింగ దర్శనం చేసుకొని మేమైతే వచ్చామన్నమాట. కానీ నేను మాత్రం నిజం చెప్పాలంటే గిరి ప్రదక్షిణ చేయగలను చేయలేను అనుకున్నానండి. అంటే Arunachalam వరకు వచ్చి గిరి ప్రదక్షిణ చేయకుండా వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి. మళ్ళీ అదొక గిల్టీ ఫీలింగ్లా ఉంటుంది కదా. సరే ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాం, చేయగలిగితే చేద్దాము, చేయలేకపోతే మధ్యలో ఆటో ఎక్కేసి రూమ్కి వచ్చేద్దాం అనుకొని మేమైతే బయలుదేరామండి నిజం చెప్పాలంటే. కానీ సంకల్ప బలం అంటారు కదండి, సంకల్పం అనేది ఉంటే మనం ఏ పనైనా సాధించవచ్చు. సంకల్ప బలంతో పాటు ఆ దైవ బలం కూడా తోడైతే ఎక్కడా కూడాను ఎలాంటి అడ్డంకులు మనకు రావండి. అది ఇక్కడైతే ప్రూవ్ అయిందని చెప్పొచ్చు.
ఇది దుర్వాస మహర్షి యొక్క టెంపుల్ అండి. అదే ఆశ్రమం అంట. అంటే లోపలేం లేదు కానీ జస్ట్ ఆ కొంచెమే ఉంది. అక్కడ చెట్టు కింద చూసారా, ఇల్లు అంటే రాళ్లతో ఇల్లు కడుతున్నారండి. సరదాగా మేము కూడా వెళ్ళి అక్కడ తల ఒక ఇల్లు కట్టామండి. మరి ఇల్లు కట్టే కోరిక తీరుతుందో లేదో అయితే తెలియదు కానీ ఇదిగో దర్శనం అయిపోయిన తర్వాత మా వాళ్ళందరూ కాస్త కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. కాళ్ళ నొప్పులు కదా, పిల్లలు మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నారండి. పెద్దవాళ్ళమైన మేమే కాళ్ళ నొప్పులు అంటున్నాం కానీ వాళ్ళు మాత్రం ఎక్కడ అలసటగా ఫీల్ అవ్వట్లేదు. నిజం చెప్పాలంటే ఎంజాయ్ చేస్తున్నారు కూడా వాళ్ళు. చాలా బాగుంది, సరదాగా ఉంది. అంటే కాళ్ళ నొప్పులు మేము అడుగుతాం కదా సహజంగా, కాళ్ళ నొప్పులు పుడుతున్నాయి అమ్మ అంటే అదేం లేదు రండి రండి అని మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ తీసుకువెళ్ళారండి వాళ్ళే. నిజంగా పిల్లలు దేవుడు ఒకటే అంటారు కదా, ఆ అరుణాచలేశ్వరుడే మా పిల్లల రూపంలో ఉండి మమ్మల్ని ఆ గిరి ప్రదక్షిణ పూర్తి చేయించాడేమో అనిపించింది నాకైతే. మధ్య మధ్యలో తినుబండారాలు ఉంటాయి కదండి, వాటిని వీటిని టేస్ట్ చేస్తూ, అంటే ice cream, cool drinks and sweet corn ఇలాంటివి చాలానే ఉన్నాయి. బోర్ కొట్టదు, భయం వేయదు రాత్రి అయినా సరే. అదిగో ఏంటో కొంటున్నారు. సో దానికోసం మా హస్బెండ్ మనీ ఇస్తున్నారనమాట వాళ్ళకి. బాగుంది. నాకైతే బయలుదేరక ముందు భయం అనిపించింది, కానీ గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు ఎలాంటి భయము కలగలేదు. ఇంకొక ధైర్యం వచ్చింది నాకు. ఏం ధైర్యం అంటే, ఇంక ఎప్పుడైనా సరే Arunachalam వెళ్తే ధైర్యంగా గిరి ప్రదక్షిణ మనం అయితే చేయగలము, చేయలేకపోవటం అంటూ ఏమీ ఉండదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆయనే మన చేత ఆ గిరి ప్రదక్షిణని ఫినిష్ చేయిస్తాడు అని నాకు అనిపించిందండి. ఇది రమణ మహర్షి ఆశ్రమం అండి. చాలా ప్లెజెంట్గా ఉంది. చూస్తున్నారు కదా, అందరూ మెడిటేషన్ చేస్తున్నారు. ఇక్కడ ఫారినర్స్ ఉన్నారండి. వాళ్ళు ఎంత చక్కగా మెడిటేషన్ చేస్తున్నారో తెలుసా, మనకన్నా వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఈ రమణ మహర్షి ఆశ్రమంలో. అంటే తర్వాత వెళ్ళేటప్పుడు ఇక్కడ భోజనం పెట్టారండి, అన్నప్రసాదం అనమాట. అందరము కూడాను కొంచెం కొంచెం పెట్టించుకొని భోంచేసి తృప్తిగా అక్కడ నుండి బయలుదేరి వెళ్ళామండి. ఇదిగో చూస్తున్నారు కదా, అంటే వాళ్ళు ఎవరో టూరిస్టులు, బస్సులు కూడా వెళ్ళాయండి, 2-3 బస్సులు. పైనుండి సన్నగా కురుస్తున్నటువంటి జల్లు, అటు ఇటు ఏమో ఆ లింగాల మహాదర్శనం, మధ్య మధ్యలో పిల్లలతో సెటైర్లు అండ్ వచ్చే పోయే వాళ్ళతో పలకరింపులు, మధ్య మధ్యలో భజన బృందాలు కలుస్తూ ఉంటే వారితో కలిసి కాసేపు భజన. ఇంతేనండి మా గిరి ప్రదక్షిణ సమయంలో మేము చేసినది. అయ్యో మర్చిపోయాను, ఇదిగోనండి మోక్ష మార్గం. కానీ మేము మోక్ష మార్గంలో నుండి రాలేదండి, ఎందుకంటే చాలా పెద్ద క్యూ ఉంది, అప్పటికే లేట్ నైట్ అయిపోయింది, ఇంకా లేట్ అవుతుందని చెప్పి మోక్ష మార్గంలోకి వెళ్లకుండా వచ్చేసాం. మరి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైనా చూడాలి. సో ఫైనల్గా మా గిరి ప్రదక్షిణ అయితే అయిపోయింది. వినాయక టెంపుల్ దగ్గరకు వచ్చి అక్కడ అంటే కర్పూరం వేసి వెలిగించి ఒక కొబ్బరికాయ కొట్టారనమాట. ఓకేనా, ఫస్ట్ ఇక్కడతో మన గిరి ప్రదక్షిణ అనేది అయిపోతుంది. వినాయక స్వామి టెంపుల్ దగ్గర నుండి అక్కడ కొబ్బరికాయ ఒకటి కొట్టిన తర్వాత మళ్ళీ తర్వాత మన తూర్పు గోపురం ఉంటుంది కదండి, ఆ తూర్పు గోపురం దగ్గరికి వెళ్ళి I mean అక్కడ కూడా ఒక కొబ్బరికాయ, కర్పూరం అవన్నీ వెలిగిస్తే అంతటితో మన గిరి ప్రదక్షిణ అనేది ఫినిష్ అవుతుందంట. సో మేమైతే ఎలాగోలా అనుకోకుండా వెళ్ళినప్పటికీ చేస్తామో చేయమో అన్న సందేహంతో గిరి ప్రదక్షిణ అయితే సంపూర్ణంగా ఫినిష్ చేసామండి, ఎలాంటి ఇబ్బందులు అడ్డంకులు లేకుండా. ఇదేనండి తూర్పు గోపురం ముందు ఇలా ఉందన్నమాట. అందరూ అక్కడికి వచ్చిన తర్వాత అంటే గిరి ప్రదక్షిణ ఫినిష్ చేసిన వాళ్ళందరూ అట్లా చక్కగా కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఆయనకు ఒక్కసారి నమస్కరించుకొని వెళ్ళిపోతున్నారనమాట. సో మేము కూడా అదే పని చేసామన్నమాట. ఓకేనా, సక్సెస్ఫుల్గా ఈసారికి మేమైతే మా గిరి ప్రదక్షిణ ఫినిష్ చేసాము. ఓకేనా, చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటి నుండో అనుకుంటున్నానండి Arunachalam వెళ్ళాలని. ఎక్కడో నార్త్లో ఉన్నటువంటి అన్ని నేపాలు అండ్ చార్ధామ్ యాత్ర అవన్నీ ఫినిష్ చేసాం, కానీ Arunachalam మాత్రం ఫినిష్ చేయలేకపోయాము. ఈసారి మాత్రం గట్టిగా స్ట్రాంగ్గా అనుకొని మేమైతే ఆయన దగ్గరికి వెళ్ళొచ్చామంటే చెప్తూ ఉంటారు కదా, ఆయన అనుమతి లేనిదే మనం Arunachalam వెళ్ళలేము అని. సో స్ట్రాంగ్గా అంటే గట్టి నమ్మకంతో సంకల్పంతో ఈసారి అయితే వెళ్ళి ఆయన దర్శనం ఫినిష్ చేసుకొని వచ్చామండి. చాలు, ఇంకా నాకైతే ఇంకా ఏ లోటు లేదు. అంటే లోటు అంటే ఇంకా ఏ టెంపుల్కి వెళ్ళాలి అన్న, I mean మనం అనుకోని తీరని కోరికలు ఉంటాయి, అలా లేవు అనమాట. సో నా కోరికలన్నీ తిరిగిపోయాయి, అనుకున్న టెంపుల్స్ అన్నీ దర్శనం అయిపోయింది. ఓకే, సో అది వచ్చేసాం, కుంటుకుంటూ కుంటుకుంటూ అయిపోయింది, కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఫైనల్గా రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. ఇదేనండి మా గిరి ప్రదక్షిణ వీడియో. నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటానండి, బాయ్.